సాధారణంగా మన దేశంలో కానీ ఇతరత్ర దేశాల్లో కానీ ఏదైనా ఒక గ్రామంలో అప్పుడప్పుడు కొన్ని వింత ఘటనలు జరుగుతుంటాయి. కొన్ని కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు ఆ గ్రామం నుంచి తెలుస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్కి ఒక గ్రామంలో పూర్తిగా ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క వ్యక్తి ఆర్మీలో సేవలు అందించేటువంటి వ్యక్తి ఉన్నటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. ఆ గ్రామంలో మొత్తం ఏ కుటుంబం గడప తొక్కినా కూడా ఒక కుటుంబం సైనికుడై ఉంటాడు. అలాంటి ఒక ఇన్స్పిరేషన్ గ్రామాలు ఉంటాయి. ఇంకొన్ని గ్రామాల్లో చూస్తే ఆ గ్రామంలో పూర్తిగా ఎన్ని హౌజెస్ ఉంటాయో అన్ని హౌజెస్ కూడా ప్రతి ఒక్క హౌస్కి ఒక కారు ఉంటుంది. ఇలా ఒక్కొక్క గ్రామాలలో కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉంటాయి. కానీ ఇక్కడ చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క వింత ఘటన మరెక్కడా ఇప్పటివరకు జరగలేదు, జరిగి తీరలేదు కూడా. ప్రపంచంలోనే అనేక విభిన్న నగరాల గురించి విన్నాం, కానీ అమెరికాలోని ఓ చిన్న పట్టణం గురించి వింటే ఇప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఇది కాస్త ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. అంటే మనం చెప్పుకోబోయేటువంటి ఈ చిన్న పట్టణంలోని ప్రతి ఇంటికి సొంత విమానం ఉంటుంది. కారు కాదు, బైక్ కాదు, ఇతరత్ర వెహికల్ కాదు, ప్రతి ఇంటికి ఒక ప్రైవేట్ విమానం ఉంటుంది. ఇది అమెరికాలోని ఒక చిన్న పట్టణంలోని వీధి. యుఎస్ఏలోని కాలిఫోర్నియాలోని cameron airpark అనే చిన్న గ్రామంలో ప్రతి ఇంటికి పనికి వారి కార్యాలయానికి వెళ్ళడానికి ఒక విమానం ఉంటుంది. పైలట్ లైసెన్స్ కలిగి ఉన్నవారు, విమానం యొక్క ఆపరేషన్ గురించి పూర్తి అవగాహన ఉన్నవారు తప్ప మరెవరికి విమానాన్ని నడపడానికి అధికారం లేదు. cameron airpark నివాసితులు పైలట్లు ఎక్కువగా ప్రొఫెషనల్ లేదా రిటైర్డ్ మిలిటరీ పైలట్లు. కొంతమంది వైద్యులు, న్యాయవాదులు, ఇతర వ్యక్తులు కూడా వారితో నివసిస్తున్నారు. ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరూ తమ సొంత విమానాలను కలిగి ఉండటానికి ఇష్టపడతారు. cameron airpark 1963లో నిర్మించబడింది. ఇక్కడ మొత్తం 124 ఇండ్లు ఉన్నాయి. వారి ఇళ్ల ముందు విమానాలు ల్యాండింగ్కు సమీప విమానాశ్రయానికి సులభంగా చేరుకోవడానికి వీలుగా రోడ్లు కూడా 100 అడుగుల వెడల్పుతో ఉంటాయి. ఈ నగరంలోని వీధుల పేర్లు కూడా విమానాలతోనే ముడిపడి ఉన్నాయి. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యునైటెడ్ స్టేట్స్ విమానాల వినియోగాన్ని ప్రోత్సహించింది. ఈ నేపథ్యంలో దేశంలోని సివిల్ ఏవియేషన్ అథారిటీ ఈ విమానాశ్రయాలను రిటైర్డ్ మిలిటరీ పైలట్ల కోసం రెసిడెన్షియల్ ఎయిర్ పార్కులుగా అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టింది. ఫలితంగా cameron airpark నగరంలో దేశీయ విమానం ఆగిపోయింది.